హాయ్ ఆల్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, సో చాలామంది అడిగారనమాట నా baby కోసం నేను ఏమి యూస్ చేస్తున్నాను అనేసి. నేనైతే mamaearth products use చేస్తున్నాను. అండ్ ఇదైతే కొలాబరేషన్ అట్లాంటిది ఏం లేదు, మన ఛానల్కి అంత సీన్ లేదనమాట. సో నేను చాలా రకాలు వాడి చూశాను, బట్ నాకు ఇది కొంచెం బెటర్ అనిపించింది. లాస్ట్ నేను దీంతోనే ఆగాను. సో మీరు కూడా యూస్ చేయండి. దగ్గర దగ్గర నేను ఒక్కొక్క మంత్ ఒక్కొక్క ప్రోడక్ట్ యూస్ చేశాను.
ప్యాకేజింగ్ అయితే చాలా బాగా వస్తుందండి. సో మీరు చూడొచ్చు, ఇది నేను ఓపెన్ చేసేసాను, లేదంటే మొత్తం క్లోజ్లో వస్తుంది. అండ్ ఇది చూడండి, నేను ఈసారి పెద్ద సైజే పెట్టాను. లాస్ట్ టైం చిన్నది చూపించాను, నా వీడియో చూడండి కావాలంటే అర్థమవుతుంది. సో ఇది పెద్ద సైజ్ అనమాట, 200 గ్రామ్స్. లాస్ట్ టైం చూపించింది 100 గ్రామ్స్ అనమాట. అది బాగా వర్క్ అయింది కాబట్టి నేను మళ్ళీ ఇంకోటి తీసుకున్నాను. సో ఇది వచ్చి మీకు లోషన్ అనమాట. ఇది వచ్చేసరికి మీకు ఫేస్కి అప్లై చేసే క్రీమ్ అనమాట. సో ఇదైతే 2 తీసుకున్నాను, ఈ దీంట్లో కూడా ఉన్నాయి. అండ్ 60 గ్రామ్స్ అనమాట. ఇదిగోండి, ఇది ఒకటి తీసుకున్నాను, ఇది ఒకటి తీసుకున్నాను. Last time buy one get one offer అయితే వచ్చింది. నేను 3 months 2 months wait చేశాను మళ్ళీ వస్తుందేమోనని, రాలేదు. నాకు అప్పుడే బాధ అనిపించింది, ఓకే ఫస్టే తీసేసుకొని ఉండాల్సింది అని అనిపించింది అనమాట. సో తప్పు చేశాను నేను. బై వన్ గెట్ వన్ వచ్చినప్పుడు ఆ రోజు 2 ఆర్డర్ పెట్టుకోకుండా ఎక్కువ ఆర్డర్ పెట్టుంటే బాగుండేది. సో నేను ఏం చేశానంటే ఆ తప్పు చేశాను అనమాట. ఇదిగోండి, ఇవైతే సోప్స్ అనమాట. ఓకేనా, 2 సెట్స్. కాకపోతే 25% ఆఫర్ అయితే వచ్చింది. బయట కొంటే మనకి ఇంకా ఎక్కువ పడుతుంది. 2 అనమాట. ఇంకో 2 ఇవి నా దగ్గర ఒకటే ఉంది కాబట్టి నేను ఇవి ఆర్డర్ పెట్టాను. మళ్ళీ ఒక 4 అనమాట. ఇదిగోండి, ఇవి వచ్చేసరికి ఆయిల్ అనమాట, బాడీకి పూయడానికి, అప్లై చేయడానికి. సో ఇది వచ్చేసరికి హెయిర్ ఆయిల్. ఇదిగోండి, సీల్ ఉంది, ఇంకా ఓపెన్ చేయలేదు, అంటే వేరేది అయిపోయింది. చూసారా? సో ప్రోడక్ట్స్ అయితే ఇవి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. అండ్ వీటిలో అయితే ఎటువంటి కెమికల్ అవి ఏమి యూజ్ చేయరు. మిగతా ప్రోడక్ట్స్లో కన్నా ఇది నెంబర్ 1 ప్లేస్లో అయితే ఉంది. సో డెఫినెట్గా యూజ్ చేయండి. అండ్ మంచి ఇంప్రూవ్మెంట్ అనేది కూడా ఉంటుంది. కలర్ ఇంప్రూవ్మెంట్ కానీ హెల్త్ పరంగా కానీ చాలా బెస్ట్ పిల్లలకి. అండ్ ఇవి 0 సైజ్ నుంచి యూజ్ చేయొచ్చు, న్యూ బోర్న్ బేబీ నుంచి యూజ్ చేసుకోవచ్చు.
సో నేను ఫస్ట్ అయితే స్టార్ట్ చేసింది అయితే మామాఎర్త్తో స్టార్ట్ చేశాను అనమాట. సో మామాఎర్త్ క్రీమ్తో అండ్ ఫేస్కి వచ్చేసి క్రీమ్ వరకే వాడాము. సో ఈ క్రీమ్ వరకు వాడాము. సో అప్పుడు బాగానే ఉండింది అండ్ బాగానే కలర్ ఇంప్రూవ్మెంట్ అవి బాగా అనిపించింది. కాకపోతే పిల్లలు పెరిగే కొద్దీ అంటే 1 ఇయర్ వరకు కలర్ చేంజ్ అవుతూ వస్తూ ఉంటారంట. సో అందుకని డౌట్ వచ్చింది, మళ్ళీ ఏ అంటే వాడడం కన్నా ఇది బెటర్ కదా, అంటే ఒకటే వాడకూడదు, మళ్ళీ పెద్ద అయిన తర్వాత మళ్ళీ ఒకటే రకం పెట్టాలి కదా. సో అందుకని అనమాట. కాకపోతే ఒకటైతే డిసప్పాయింట్ అయ్యాను. ఏంటి అంటే లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు buy one get one offer ఉండింది అనమాట. ఒకటి వచ్చి 200 అనుకోండి, మనకు 100 రూపీస్కే వచ్చింది. కానీ ఈసారి వెయిట్ చేశాను నేను, 2 మంత్స్ వెయిట్ చేసిన తర్వాత కూడా రాలేదు ఆఫర్ అనేది. వెయిట్ చేసి చేసి షాప్లో కొందాం అనుకున్నాను, బట్ షాప్లో కొన్నా కూడా నాకు 200 పడుతుంది.
ఇవే ప్రోడక్ట్స్ కొంచెం ఒక 100 రూపీస్ అయినా ఆన్లైన్లో తగ్గుతుంది అనమాట. అన్నిటి మీద, ఒక్క దాని మీద కాదు, 25% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. సో ఇదే బెటర్ కదా అనేసి దీంట్లోనే ఆర్డర్ పెట్టేశాను అనమాట. అది కూడా మనం బయటికి వెళ్ళకుండా డోర్ డెలివరీ చేస్తారంటే అదే బెటర్ కదా. సో అలా నేను ఆర్డర్ చేశాను. బట్ ఈసారి కనుక బై 1 గెట్ 1 వస్తే మాత్రం ఖచ్చితంగా చెప్తాను. అండ్ బై 3 గెట్ 1 కూడా వచ్చింది. సో అది కూడా పెట్టుకోవచ్చు, పెట్టుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. దీనికి సపరేట్గా వెబ్సైట్ అయితే ఉంది, మామాఎర్త్ యాప్ కూడా ఉంది. డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు డౌన్లోడ్ చేసుకోండి. లింక్స్ కావాలని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. కింద వీడియో, సారీ ఇది ఫుల్ వీడియోనే కదా, సో నేను డిస్క్రిప్షన్లో మీకు ఇస్తాను అనమాట. అక్కడికి వెళ్ళి మీరు ఆ లింక్ క్లిక్ చేసినా కూడా మీకు డైరెక్ట్గా తీసుకొని వెళ్ళిపోతుంది. లేదంటే మీరు mamaearth.com అని టైప్ చేయండి, వస్తుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ ఇంకా అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, మీరేం వాడుతున్నారు మీ పిల్లలకి అనేసి. ఓకేనా? బాయ్.